హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ చెస్ట్ అండి. ఇది నార్మల్ నెక్ డీప్ అనమాట. బ్యాక్ సైడు ఇక్కడ లైనింగ్ని తడిపి ఆరేసుకొని ఐరన్ చేసి పెట్టుకున్నానండి. కింద ఎడ్జెస్ కోసం కరెక్ట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉందండి, ఆ కోరస్ అనేవి ఆపోజిట్ ఉంది. కింద మనము నడుము పట్టి వేసుకోవడం కోసం ఒక పావించంత ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇది నడుము వచ్చేసి థర్టీ సిక్స్ అండి. ఇక్కడ ఆది బ్లౌజ్ తీసుకున్నాను నేను కస్టమర్ది. చూడండి, ఇది స్ట్రైట్ సారీ క్రాస్ కటింగ్ కాదు, ఇది స్ట్రైట్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అనేది. ఓకేనా? ఇప్పుడైతే చెస్ట్ ఎలా చూసుకోవాలో చెప్తానండి. ఇక్కడ మన బ్లౌజ్ని బ్యాక్ సైడు కరెక్ట్గా మంచిగా సెట్ చేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా నెక్ కూడా ఎక్కడ ఫోల్డింగ్ కాకుండా కరెక్ట్ పెట్టేసుకొని ఈ చంక కింది నుంచి ఆ చంక కింది వరకు ఎంత ఉందో చూసుకోండి. నాకైతే ఇరవై ఇంచులు వచ్చింది, అంటే దాంట్లో సగం ఎంత పది ఇంచులు కదా. చెస్ట్ వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ అండి. ఫార్టీ సైజులో నాలుగో భాగం వచ్చేసి పది ఇంచులు అనమాట. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అయితే చూస్తున్నానండి. కింద మనం పట్టీ కోసం ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మార్క్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచు షోల్డర్ కుట్టు కోసం అయితే మార్క్ చేసుకోండి. మొత్తం నాకైతే పదహారున్నర దాకా వచ్చిందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో హైట్ అనేది, సిక్స్టీన్ అండ్ హాఫ్ అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టుకొని ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇది నార్మల్ నెక్ డీప్ అండి, ఎయిట్ ఇంచెస్ అట్లా ఉందన్నమాట. ఇక్కడ నేను చెస్ట్ టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను, రెండు ఇంచులు ఖర్చు కోసం. కింద కూడా టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి, టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఈ టూ డాట్స్ని కలిపేసుకోండి పైన కింద. ఇప్పుడు మనం నెక్ డీప్ అనేది చూసుకుందామండి. ఆది బ్లౌజ్ని బ్యాక్ సైడ్ సగానికి ఫోల్డ్ చేసుకొని నెక్ దగ్గర ఇలా సగానికి పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత కింద మనం మార్కింగ్ చేసుకున్న అక్కడి నుంచి నెక్ డీప్ అనేది చూసుకోవాలండి. ఒక పావు ఇంచ్ అనేది పైకి కుట్టు కోసం మనము, నాకైతే ఎనిమిది ఇంచుల దాకా వచ్చిందండి. దగ్గర దగ్గర ఎనిమిది బావు అట్లా వచ్చిందనమాట. ఎనిమిది బావు ఎనిమిదిన్నర అట్లా వచ్చిందండి. ఇది నార్మల్ నెక్ డీప్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పైన నేను నెక్ అయితే రెండు ముప్పావు అయితే ఇస్తున్నానండి. ఇది నార్మల్ నెక్ డీప్ కదా, డీప్ కాదు కాబట్టి మనం నెక్ పట్టేయకుండా ఉండాలి కాబట్టి నేనైతే రెండు ముప్పావు అయితే ఇస్తున్నానండి. అంటే పావుదొక్క మూడు ఇంచులు అయితే ఇస్తున్నాను. మళ్ళీ మనం ఇక్కడ కుట్టు కోసం ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ షోల్డర్ అయితే ఇలా తీసేసుకోండి. మళ్ళీ మనం జా హ్యాండ్స్ జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకుని నాకు మొత్తం ఆరు మీద రెండు గీతలు వచ్చి వచ్చిందండి నాకు full షోల్డర్ అనేది. ఇది ఫార్టీ సైజ్ కాబట్టి మనకి ఇంతే వస్తుందండి. అందులో ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కదా, డీప్ నెక్ బ్లౌజ్ అయితే మనం ఒక ఐదు ముప్పావు దాకా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది నార్మల్ డీప్ కాబట్టి మనము నెక్ విడత ఎక్కువ పెట్టుకోవాలి, షోల్డర్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టుకు తీసేసు అంటే మార్క్ చేసుకొని ఇక్కడ చంక డౌన్ అనేది ఒక ఆరు ఇంచులు అయితే ఇచ్చానండి. ఫస్ట్ మనం చూసుకోవాలన్నమాట మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి ఆమ్ రౌండ్ లూజ్కి. ఓకేనా, ఖచ్చితంగా ఆమ్ రౌండ్ లూజ్కి మ్యాచ్ కావాలండి. ఇక్కడ ఈ కార్నర్ ఈ మూల దగ్గర నుంచి ఒకటిన్నరకైతే మార్కింగ్ చేసుకున్నా. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకైతే ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇట్లా మనము రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకు ఆమ్ రౌండ్ లూజ్ మ్యాచ్ కావాలండి. ఇక్కడ బ్యాక్ ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి తీసుకుంటున్నాను చూడండి. పైన షోల్డర్ కుట్టు కానించి ఇట్లా చంక దగ్గరికి ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఆ ఎనిమిది ఇంచులు అనేది నేను ఇట్లా షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకైతే ఎనిమిది ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చిందండి. ఒక టూ పాయింట్స్ అంతా ఎక్కువ వచ్చింది, అందుకని కొంచెం పైకి అనేది జరుపుకుంటున్నానండి. జస్ట్ టూ పాయింట్స్ మందమే నాకు ఎక్కువ వచ్చింది, దానికోసమని ఒక టూ పాయింట్స్ పైకి ఇలా మార్క్ చేసుకొని తీసేసుకున్నాను అనమాట. ఓకేనా, ఇప్పుడు నెక్ వచ్చేసి ఎంత పెట్టాను, రెండు ముప్పావు కదా, కింద కూడా రెండు ముప్పావు అయితే తీసుకుంటున్నానండి. మనము డీప్ నెక్ బ్లౌజ్ కుట్టినప్పుడు పైన రౌండ్ ఎంత పెట్టుకుంటామో కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, దీనికైతే అలా పెట్టకూడదండి. ఎందుకంటే నెక్ విడత ఎక్కువ ఉంది కాబట్టి పైన ఎంత పెడితే కింద కూడా అంతే పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మనం నెక్ అనేది కొలుచుకోవాలండి. ఆది బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని నెక్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టుంది కదా, ఆ కింద కుట్టు కానించి ఇట్లా గీత కింద నుంచి కొలుచుకుంటా రావాలండి. ఇట్లా ఇట్లా కొలుచుకుంటే మనకు కరెక్ట్గా వస్తే నెక్ అనేది అటు ఇటు కాకుండా ఉంటుంది, అంటే పెద్దగా చిన్నగా కాకుండా ఉంటుందండి. ఒకటికి రెండు సార్లు ఇలా చూసుకోండి. నాకైతే సరిపోయింది కరెక్ట్గానే. కుట్టిన తర్వాత ఒక పావు ఇంచు అనేది కిందికి దిగుద్ది కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజపట్టి సారీ అది నడుము లూజ్ తెలుసుకుందామండి. ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి కొలుచుకుంటున్నాను నేను, కాజపట్టి వదిలేసుకొని కొలుచుకోవాలండి. నాకైతే ముప్పై ఆరు ఇంచులు అయితే వచ్చింది నడుము లూజు. ముప్పై ఆరులో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు అండి. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని వన్ ఇంచు డాట్ కోసం ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. అంటే మొత్తం టోటల్గా టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ nine inches plus one inch dot కోసం మనకి చెస్ట్ నడుము అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నడుము లూసు ఇట్లా సగానికి టేప్ని ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ వస్తుంది మనకి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగున్నర ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. హైట్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇట్లా మార్క్ చేసుకోండి. ఓకేనా? మనకి ఖచ్చితంగా ఆమ్ రౌండ్ లూజ్ అయితే మ్యాచ్ కావాలండి. అలా అయితేనే బ్లౌజులు కరెక్ట్గా కుడు కుదురుతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకోండి. కట్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. తీరా మనం కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయలేం కదా. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్ అనమాట. నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఓకేనా? ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటే మనకి డబల్ హ్యాండ్స్ అంటే టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకొని మనం హ్యాండ్ హైట్ అనేది చూసుకుందాం. ఓకేనా? నేను కింద వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఒకటి పావు ఇంచులు అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది ఖర్చు. ఒకవేళ మనకి బార్డర్ వచ్చిందనుకో తిప్పేయాలనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ సరిపోతుందండి. నేనైతే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మందం తీసుకున్నానండి. ఇప్పుడు హాఫ్ బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైట్ ఇలా తీసుకుని పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? మీరు హెమ్మింగ్ పద్ధతిలో హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే ఒకటి పావు లేదా ఒకటిన్నర అయితే మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సి ఉంటుంది. కింద బార్డర్ వచ్చినప్పుడు ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కానీ సరిపోతుందండి. ఇప్పుడు ఇందాక మీరు ఆమ్ రౌండ్ లూజ్ చెక్ చేసుకున్నారు కదా, ఇక్కడ నాకు ఎంత వచ్చింది, ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. ఎయిట్ ఇంచెస్ వచ్చినప్పుడు మనం చం హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు ఇంచులు ఇవ్వాలండి. ఓకేనా? వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి మనం ఆమ్ సారీ హ్యాండ్ డౌన్ అనేది ఇవ్వాలి, అందరికి ఒకటే ఇవ్వకూడదు. అలా అయితే అసలు సెట్ కాదండి బ్లౌజు. ఇక్కడ మూడు పావు ఇంచులు ఇచ్చాను హ్యాండ్ డౌన్. ఇప్పుడు క్రాస్గా ఎనిమిది ఇంచులకైతే ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఓకేనా? రెండు ఇంచులు ఖర్చు కోసం ఇక్కడ నాకు జాయింట్స్ పడతాయండి. ఎవరికైనా ఈ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అండి. ఇలా మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుందామండి. హ్యాండ్ లూజు ఆది బ్లౌజ్ నుంచి ఇలా పట్టేసుకొని తీసుకొని టూ ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. మనకు కరెక్ట్గా టూ ఇంచెస్ ఉందన్నమాట. ఇలా కలిపేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు లోతు తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ నుంచి వన్ ఇంచు, మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అండి. లోతు అనేది ఇప్పుడు కట్ చేయనండి నేను. Main piece lining piece join చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకుంటా. అలా తీసుకుంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేస్తుందండి. కొత్త వారికి కూడా ఈజీగా ఉంటుంది అప్పుడు కట్ చేసుకుంటే. ఇప్పుడైతే కట్ చేసుకోకండి.
చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ జాయింట్ ఉంది కదా ఫోల్డింగ్, అది కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి సైడ్స్ జాయింట్స్ పడతాయి కదా, ఆ జాయింట్స్ కోసం ఇక్కడ నుంచే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న దగ్గర మనకి ఇలా క్లాత్ వస్తుంది కదా, ఇలా చూసుకొని కట్ చేసుకుంటే మనకి సపరేట్గా మనం తర్వాత క్లాత్ వెతకాల్సిన పని కూడా ఉండదండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఓపెన్ కాబట్టి కూరాస్ అనేవి నా సైడ్ ఉన్నవి. ఇక్కడ మనకి కూర ఉంది కాబట్టి ఎలాగో కట్ చేస్తున్నాం కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచు గ్యాప్తోని కట్ చేసుకున్నది నడుము పట్టి వేసుకోవడం కోసం. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేను ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనకి టైట్గా పట్టేయకుండా మనం ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం ఉక్సు పట్టి కాజా పట్టి కోసం. ఇక్కడ నెక్ అనేది రెండు ముప్పావు ఇచ్చాం కదా, రెండు ముప్పావు ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా మనకి షోల్డర్ ఉంది కదా లైనింగ్ బ్యాక్ పార్ట్ కరెక్ట్ ఆ షోల్డర్ లైన్ అనేది కరెక్ట్గా మార్కింగ్ దగ్గరికి రావాలండి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఆది బ్లౌ అది సారీ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ మార్క్ చేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనము ఫ్రంట్కి లోతు తీయాలి కాబట్టి ఇలా బాక్స్ అనేది ఒక డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోతు అనేది తీసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన సైడ్ జాయిన్ సైడు ఏ సైజుకైనా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోండి. మనం డాట్ వేసినప్పుడు తక్కువ కాకుండా ఉంటుంది. ఏ సైజుకైనా ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి క్లాత్. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులు కుట్టినప్పుడే, బోట్ నెక్ కాదండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మనం బాడీ మీద పోయినప్పుడు బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని పైన షోల్డర్ కుట్టు కానించి కింద మనం నెక్ నెక్ హైట్ తెలుసుకోవడం కోసం అండి ఇది వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసుకొని మీకు ఎంత వచ్చిందో అంత మార్కింగ్ చేసుకుని, నాకైతే ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచులు కూడా నేను పైనుంచి మా పైన లైన్ ఉంది కదా అక్కడి నుంచి పెట్టుకున్నాను అనమాట. కింద కూడా రెండు ముప్పావు ఉండేటట్టు చూసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే నెక్ పెడితే మనం రెండు ముప్పావు ఇచ్చాం కాబట్టి కింద కూడా రెండు ముప్పావు ఉండాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ రౌండ్ నెక్కే కాబట్టి నేను రౌండ్ ఇస్తున్నాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ నుంచి ఇలా కొలుచుకోవాలి నెక్ అనేది. ఉక్స్ పట్టి తీసేసుకొని ఇట్లా షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ హైట్ చూసుకుందామండి. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనం ఇలా పెట్టేసుకొని కింద షోల్డర్ కుట్టు ఉంది కదా, నాకు ఎంత వచ్చిందంటే పదమూడున్నర పదమూడున్నర దాకా వచ్చిందండి. కస్టమర్ వచ్చేసి కొంచెం పెంచమని చెప్పారు, అందుకని నేను ఫోర్టీన్ అయితే పెడుతున్నాను. అది కూడా కింద మనం షోల్డర్ దగ్గర కింది లైన్ కాంచి పెట్టుకోవాలి, పై లైన్ కాంచి కాదు.
ఎందుకంటే మనం ఆది బ్లౌజ్లో షోల్డర్ కుట్టు తీసేసుకొని కొలుచుకున్నాం కదా, అందుకని మన లైనింగ్లో కూడా షోల్డర్ కుట్టు తీసేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ ఇటు సైడు అంత మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ అనేది అసలు ఫోల్డ్ చేయకండి, అందరికీ కరెక్ట్గా మ్యాచ్ అంటే సెట్ కాదనమాట. ఇక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అంతా వదిలేసుకొని మనం ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనము షేప్ బెల్ట్స్ కుట్టుకుంటాం కదా, ఆ లైన్కి ఒక మార్కింగ్ మనం డాట్ వేసుకుంటాం కదా ఒక హాఫ్ ఇంచు, మన ఖర్చు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనమాట. అంటే షేప్ బెల్ట్ పై పార్ట్ జాయిన్ చేసుకోవడం కోసం ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది, అంటే టోటల్గా వన్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నా సైడ్ నుంచి రెండున్నర, ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి చూస్తున్నాను నా బ్లౌజ్ నుంచి ఒక టుంబావు దాకా ఉంది. ఓకేనా, డాట్ విడ్త్ వచ్చేసి ఒక టుంబావు అయితే ఉంది. ఒక టుంబావుకి మళ్ళీ ఒక టుంబావు అయితే మార్క్ చేసుకొని హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఇచ్చానండి, సరిపోతుంది ఈ సైజ్కి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఇలా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఉక్స్ పట్టి దగ్గర మనకి డాట్ వస్తుంది కదా, టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని మిడిల్కి ఒక మార్క్ చేసుకొని హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఇచ్చానండి. అది కూడా మనం సెకండ్ లైన్ డ్రా చేసాము కదా, అంటే సెకండ్ లైన్ మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు, దీ రెండింటిని బేస్ చేసుకొని థర్డ్ డాట్ వేసుకోవాలండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ నుంచి కింది నుంచి రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి క్లాత్. ఓకేనా, రెండున్నర ఇంచులకి ఇట్లా మార్కింగ్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఫోర్త్ డాట్ వేయాలనుకుంటే ఇక్కడ side joint side one and half పెట్టుకొని పైకి ఇట్లా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోండి. ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకుంటే నేను ఫోర్త్ డాట్ వేస్తున్నానండి ఇక్కడ, అందుకని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవడమే. ఇప్పుడు కట్ చేసుకున్న పీస్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పట్టీ కోసం యూజ్ అవుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. ఇప్పుడు ఎక్కడికక్కడ టక్స్ చేసుకోండి. మనకి టూ సైడ్స్ మార్కింగ్ పడాలి కదా, ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ట్యాప్ చేసుకుంటే మనకి టూ సైడ్స్ మార్కింగ్ అనేది పడతాయండి. కుట్టేటప్పుడు మనకి ఫాస్ట్గా అయిపోతుంది వర్క్.
చిన్న చిన్న టిప్సే కానీ మనకి వర్క్ అనేది ఫాస్ట్ అవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని సైడ్ జాయింట్ సైడ్ ఎంత ఉందో కొలుచుకోండి. నాకైతే రెండు రెండున్నర వచ్చిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. నాకు కింద కోరాస్ వచ్చినాయని ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్నానండి. ఆ లైన్ కాంచి నేను సైడ్ జాయింట్ సైడ్ ఇందాక ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది కదా, రెండున్నరకి అయితే ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ విడత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ని ఇలా తీసేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి, సరిపోతుంది మనకి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర మూడు ఇంచులు అయితే వచ్చింది నాకు. మూడు ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా ఇక్కడ. ఓకేనా. సైడ్ జాయింట్ సైడ్ నుంచి రెండున్నర, ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర మూడు ఇంచులు. మనకి ఇవి టూ లేయర్స్ ఉన్నాయండి. అంటే ఇంకా టూ లేయర్స్ అనేది కావాలి మనకు, మొత్తం ఫోర్ లేయర్స్ కావాలి లైనింగ్ అనేది. నాకైతే ఓన్లీ టూ లేయర్స్ వచ్చింది. ఇంకో టూ లేయర్స్ అనేవి నేను వేరే క్లాత్ తీసుకుంటాను. ఇప్పుడు కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి మనకి. నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి, ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర టక్ ఇచ్చుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోండి. కింద ప్లేన్ వచ్చింది కదా మనకి, ఆ ప్లేన్ అనేది పెట్టుకోకుండా కొంచెం పైకి పెట్టుకొని స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఎక్కడైతే సరిపోతుందో అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు బోటీస్ వచ్చింది, అంటే ఫ్లవర్స్ టైప్ వచ్చింది కదా, స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకోండి. ఇలా పెట్టాను, కాకపోతే ఫ్రంట్ మనకి రివర్స్ వస్తుంది, అందుకని ఇలా పెట్టేసుకొని మన లైనింగ్ స్ట్రైట్ కటింగే కాబట్టి మెయిన్ పీస్ మీద పెట్టినప్పుడు స్ట్రైట్గానే పెట్టుకోవాలండి. మనకి ఎక్కడైతే మనకు అడ్జస్ట్ అవుతుందో క్లాత్ అక్కడ పెట్టుకొని కట్ చేసుకోండి. అంతే అండి cutting. Thank you for watching.